హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మనం ఏ పప్పుల్ని నానబెట్టుకోకుండా, పిండి ఫర్మెంటేషన్ అవ్వకుండానే హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకునే దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దీనిలో రెండు గ్లాసుల రాగిపిండి తీసుకోవాలి. నెక్స్ట్ రెండు గ్లాసుల గోధుమ పిండి తీసుకోవాలి. రుచికి సరిపడినంత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక విస్కర్ తీసుకొని ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ విస్కర్తో మిక్స్ చేస్తూ ఉండలేమి లేకుండా ఉండేలా చూసుకోవాలి. మనం దోశ బ్యాటర్ వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక ఈ దోశని వేసుకోవడమే. ఈ దోశలు మామూలు దోశల కన్నా కొంచెం దలసరిగా, అంటే కొంచెం మందంగా వస్తాయి. కానీ రుచి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది తిన్నాక మన టమ్మీ చాలా ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా నేను మామూలు దోశ ఒకటి వేసేసి ఒక ఎగ్ దోశ మీకు చూపిస్తున్నాను. నేను ఎగ్ దోశ దీని మీదే మొత్తం వేసేసి ఒక ఫోర్క్తో ఇలా అనేస్తాను. ఈ దోశలు మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మన కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరిన్ని ఇన్స్టెంట్ హెల్తీ వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.